మీరు అంతే ఇది చేసి చాలా మంచి రిపోర్టు, చాలా మంచి కలెక్షన్స్ అన్నీ వస్తూ ఉంది. Thanks చెప్పాలి అని ఇక్కడ వచ్చాను. ఏమంటే అది ఎలా చెప్పాలో తెలీదు. యూజువల్లీ ఒక 2-3 ఇయర్స్ 5 ఇయర్స్ అయిన తర్వాతనే మర్చిపోతారు. అదేంటో నా అదృష్టం, ఇంకా మీరు నన్ను గుర్తుపెట్టుకొని ఇంకా ఆదరిస్తూ ఉన్నారు. Thank you, thank you, thank you very much. తెలుసు ఇప్పుడు థియేటర్లో ఉంది, మీరందరూ వెళ్ళి ఫిలం చూసి కొంచెం ఏమంటే కొంచెం మీ స్క్రీన్ ప్లేలో కొంచెం ఇది ఉంటుంది, ఒక రెగ్యులర్ ఫార్మేట్లో ఉండదు అది. దీంట్లో స్టార్స్ ఎవరు అంటే మీరే, ఆడియన్సే ఈ ఫిలం స్టార్. మీరందరూ స్టార్సే. ఫిలం చూసి మీకు అర్థమవుతుంది ఎండ్లో నా లోపల ఏముందో మీ లోపల అదే ఉంది అని ఆ కాన్ఫిడెన్స్తో ఈ ఫిలం చేశాను. అది కనెక్ట్ అయింది అనుకుంటాను డెఫినెట్గా. Thank you, thank you very much. కొంచెం హీరో అయిపోయాను కదా, కొంచెం యాక్టింగ్ చేస్తూ ఉంటాను, మీరు పిలుస్తూ ఉంటారు ఇక్కడ, అప్పుడప్పుడు తెలుగును చేస్తూ ఉంటాను గ్యాప్లో. ఓ డైరెక్షన్ చేయాలంటే మళ్ళీ భయం అవుతుంది, మీరందరూ ఇంత ఇదిగా చూస్తారు కదా, ఏం చేయాలా, ఎలా సాటిస్ఫై చేయాలా అని. ఏదైనా ఒక మంచి థాట్ వస్తే దాన్ని కొంచెం ఎక్కువ టైం తీసుకొని స్క్రిప్ట్ చేసి తర్వాత గ్యాప్ తీసుకొని అలా చేస్తున్నాను. ఇక మీద రెగ్యులర్గా చేయాలని ఉంది, చూడాలి. కాదు అదే ఏమంటే ఆడియన్స్ ఇన్వాల్వ్ అవ్వాలి అని అంతే. నాకు యూజువలీ ఒక టైటిల్ పెట్టి ఒక ఫిలం చేస్తే మీరు అది చూస్తారు, ఆ ఫిలం చూస్తారు, ఇది బాగుందో లేదో అని చెప్తారు. నాకేమంటే మీతో కలిసి వెళ్ళాలి అని నా జర్నీలో. మీరు నా టైటిల్కి నేనెవరో ఒక సింబల్ ఇస్తే మీరు టైటిల్ ఇస్తారు. ఇప్పుడు ఒక 100-200 టైటిల్ వచ్చింది, యూనివర్సల్ ఇంటెలిజెన్సు అది ఇది చాలా వచ్చింది.
యూఐకే.
అదేంటో నాకు చాలా అది థ్రిల్ ఇస్తుంది మీ ఇన్వాల్వ్మెంట్ అయ్యేది. ఏమంటే నా ఆడియన్స్ స్టార్స్ అవ్వాలి. మీరు ఒక్కొక్కరితో ఎంతో యునీక్ క్వాలిటీస్ ఉంది, ఎక్స్ట్రాడినరీ మీరందరూ. డెఫినెట్గా నేనేమో ఏమో ముఖస్థుతిగా చెప్తున్నాను అనుకోవద్దండి. చూడండి, మనం ఎంత గొప్ప డైరెక్టర్ అయినా, ఏమే చేసినా, 2 years 3 ఎంతే ఖర్చు పెట్టినా ఒక్క షోలో మీరు చెప్తారు ఎలా ఉంది ఫిలము, బాగుందా లేదా, వెళ్ళిపోపా అని. ఎవరు గ్రేట్? ఎవరు గ్రేట్?
ఆడియన్సే గ్రేట్.
అది మళ్ళీ మళ్ళీ నేను ప్రూవ్ చేయాలనే ఫిలంలో ట్రై చేస్తూ ఉంటాను. I don't believe in ఈ స్టార్డమ్, నాకు బిలీవ్ లేదు. మీ స్టార్డమ్తో నాకు చాలా బిలీఫ్ ఉంది. అది ఏం స్టార్డమ్ అంటే మీకు తెలుసు, ఆడియన్స్ స్టార్డమ్. కరెక్టా?
Correct sir.
ఒప్పుకోండి, అది డౌట్లో చూస్తున్నారే.